ఈ వారం ఈ రాశి వారికి
మేషరాశి ఫలితాలు.
కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. మీకు ఉన్న సమస్యలను తొలగించుకోవటానికి సరియే నిర్ణయం తీసుకుంటారు. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి.
శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
మీ భవిష్యత్ ప్రణాళికలు బాగుంటాయి. వ్యక్తిగతంగా పెరుగుదల ఉంటుంది. మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ బంధుమిత్రులు మీ అవసరాలకు తగిన సహాయం చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. దైవ కార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు.
మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి, సేవకజనుల సహాయం, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. కమ్యూనికేషన్స్కు సంబంధించి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు.
ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు.
ఇతరులకు హామీ సంతకాలు పెట్టకుండా ఉంటే మంచిది. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించవలసిన పరిస్థితిగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు తగినంత ఆదాయం ఉండదు. ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు.
గృహంలో శుభకార్య సూచన, అధిక ధనలాభం ఉంటుంది. అన్ని రంగాల వారికి వాహన ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎటువంటి పనినైనా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. పాత మిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు.
వివాహం కాని వారికి మంచి అనుకూల సంబంధాలు వస్తాయి. వివాహాలు కుదురుతాయి. గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. అన్ని రంగాల వారికి ఆదాయ మార్గాలు పెరిగి అనుకూలంగానే ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ధనాన్ని సంపాదించగలుగుతారు. అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. రెట్టింపు లాభాలు కూడా ఉంటాయి. మీ మానసిక ధైర్యం పెరుగుతుంది. ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు.
కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా మారతాయి. కుటుంబంలో ఊహించని సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
శత్రువులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. బంధువర్గం వారితో అనుకూలతలు పెరుగుతాయి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.